యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు కూడా ఒక చిన్న వీడియో ద్వారా మీకు vkr గురించి, ఆయన బోధించే ఒక తప్పుడు బోధ గురించి ఈరోజు కూడా మీకు తెలియజేస్తాను. అదేంటంటే యోబు గారు, అంటే బైబిల్లో ఉన్న యోబు గారు ఆయన ఎప్పుడు పుట్టారు అంటే సృష్టి పుట్టక ముందే ఆయన ఉన్నాడా, సృష్టి పుట్టక ముందే ఆయన పుట్టాడా, లేకపోతే అక్కడనే ఆయన ఆరంభమా? ఈ విషయం గురించి మనం ఆలోచిస్తాము. ఎందుకంటే vkr ఏం చేస్తున్నాడంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో బోధింపబడుతున్న ప్రతి బోధను కూడా తప్పు పట్టడానికి, అది రాంగ్ అని ప్రూవ్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు. ఓకే, చాలా ప్రయత్నిస్తున్నాడు. అలా ప్రయత్నిస్తూ వాక్యాన్ని వక్రీకరిస్తూ, ఓకే వాక్యాన్ని వక్రీకరిస్తూ దాన్ని అపార్థం చేసుకొని దాన్ని తప్పుగా ప్రజెంట్ చేస్తున్నాడు. ఓకే, తప్పుగా ప్రజెంట్ చేస్తున్నాడు. అదేంటంటే యోబు గారు సృష్టి పుట్టక ముందు లేడు. ఓకే, సృష్టి పుట్టక ముందు ఆయన లేడు. బైబిల్లో అసలు అలా రాయబడలేదు. బైబిల్లో అది ప్రశ్నలు, అంటే యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో అక్కడ మాట్లాడుతున్న సందర్భంలో దేవుడు కేవలం ప్రశ్నిస్తున్నాడు. ఓకే, యోబు గారు సృష్టి పుట్టక ముందు లేడు, జస్ట్ దేవుడు ఆయనని ప్రశ్నిస్తున్నాడని ఈ విధంగా ఆయన వీడియోలో మాట్లాడాడు. సో ఈయన చెప్పింది ఎంతవరకు రైట్, ఎంతవరకు అబద్ధం అని ఈరోజు మీకు క్లియర్ చేస్తాను. ఓకే, ఈరోజు మీకు క్లియర్ చేస్తాను. ముందుగా మనం బైబిల్లో ఆలోచిస్తే ముప్పై ఎనిమిదో అధ్యాయంలో దేవుడు యోబు గారిని నిజంగానే చాలా ప్రశ్నలు వేశాడు. ఓకే, నేను భూమికి పునాది వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు, ఓకే నీకు తెలుసుంటే నువ్వు చెప్పని, ఇలా చాలా ప్రశ్నలు వేశారు. మీరు మొత్తం ఆ అధ్యాయం చదువుకుంటూ వస్తే దేవుడు అనేకమైన ప్రశ్నలు వేశాడు, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ ఒక వచనాన్ని మనం ఆలోచిస్తే అక్కడ దేవుడు ప్రశ్నించడం లేదు, డైరెక్ట్ దేవుడు సమాధానమే చెబుతున్నాడు. ఓకే, డైరెక్ట్ సమాధానమే చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడో ఒకసారి మనము తెలుగులో, అదేవిధంగా ఇంగ్లీష్, హిబ్రూ రెండిట్లో మనం ఆలోచిస్తాం. ఓకే, ముందుగా మనము తెలుగులో ఆలోచిస్తాము. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనాన్ని ఒకసారి చదువుకుందాము. అందులో ఏమని రాయబడిందంటే చివరి లైన్లో, ఇదంతయు నీకు తెలిసి ఉన్నది కదా. ఓకే, దేవుడు చెబుతున్నాడు ఇదంతయు నీకు తెలిసి ఉన్నది అంటే దేవుడు ఎన్నైతే ప్రశ్నలు వేశాడో, ఓకే, భూమికి పునాది వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు, ఓకే అని మాట్లాడుతూ ఇదంతయు నీకు తెలిసి ఉన్నది కదా, నీవు బహు వృద్ధుడవు, నీవు అప్పటికి పుట్టి ఉంటివి. అంటే దేవుడు ఒక ప్రశ్న వేశాడంటే దేవుడు అర్థం పర్థం లేని ప్రశ్నలు దేవుడు అడగడు. ఓకే, ప్రశ్న జెన్యున్గా ఉంటేనే, అది అర్థవంతంగా ఉంటేనే దేవుడు ప్రశ్నిస్తాడు తప్ప అర్థం పర్థం లేని ప్రశ్నలు దేవుడు వేయడు. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇదంతయు నీకు తెలిసి ఉన్నది, నీవు బహు వృద్ధుడవు. ఓకే, బహు వృద్ధుడవు, నీవు అప్పటికే పుట్టి ఉంటివి, పుట్టి ఉంటివి. మీరు ఈ విషయాన్ని హిబ్రూలో చదివినా ఇంగ్లీష్లో చదివినా క్లారిటీగా ఉంటుందండి. ఓకే, అదేవిధంగా ఈయన క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ మార్క్ అని చూపిస్తున్నాడు. వెరీ గుడ్, చాలా విషయాల్లో క్వశ్చన్ మార్క్ ఉన్నాయి. కానీ ఈ విషయానికి వచ్చేస్తే ఓకే, ఇరవై వచనము ఇరవై ఒకటో వచనంలో అక్కడ ఫుల్ స్టాప్ ఉంటుందండి, అక్కడ క్వశ్చన్ మార్క్ ఉండదు. ఓకే, నీవు బహు వృద్ధుడవు, నీవు అప్పటికే పుట్టి ఉంటివని క్వశ్చన్ మార్క్ లేదండి అక్కడ. అక్కడ ఏముందంటే ఫుల్ స్టాప్ ఉంది. అంటే ప్రతిదాన్ని కూడా దేవుడు ఫుల్ స్టాప్ చెప్పలేదు. ప్రారంభంలో ప్రశ్నిస్తున్నాడు, అది క్వశ్చన్ మార్కే. కానీ చివర్లో అని ఏం చెప్తానంటే ఇదంతా నీకు తెలుసు, ఎందుకంటే నువ్వు బహు వృద్ధుడవు. అంటే దేవుడు ఏం చెప్తున్నా అంటే నీ ఆరంభము తల్లి గర్భంలోనే కాదు, సృష్టి పుట్టక ముందే నువ్వు ఉన్నావు, నువ్వు అప్పటికే పుట్టి ఉన్నావు, నువ్వు బహు వృద్ధుడవని దేవుడు క్లారిటీ చేశాడండి. దేవుడు క్లారిటీ చేశారు. కానీ ఈ vkr ఏం చేశాడంటే ఈయన నమ్మిన ఒక తప్పుడు సిద్ధాంతాన్ని రైట్ అని ప్రూవ్ చేయడానికి అసలు మనుషులు సృష్టి పుట్టక ముందు లేరు, ఓకే, తల్లి గర్భమే వారి ప్రారంభము, అంతకుముందు వారు లేరు, వారు ఉనికిలో లేరని ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. కానీ బైబుల్ ఆలోచిస్తే, బైబిల్లో కొన్ని వచనాలు ఆలోచిస్తే మనకు క్లారిటీ అయిపోతుందండి. ఏంటంటే మనిషి తల్లి గర్భంలో రాకముందు కూడా ఉన్నాడని బైబిల్లో అనేకమైన వచనాలు మనకు అర్థమైపోతుంది. ఓకే, అదేవిధంగా ఈ వచనాన్ని మనం హిబ్రూలో ఆలోచిస్తే, ఓకే, ఇది హిబ్రూలో కూడా చూస్తే హిబ్రూలో కూడా ఎలా ఉంటదంటే అందులో మీకు వర్డ్ టు వర్డ్ ట్రాన్స్లేషన్ ఉంటదండి, word to word translation. Okay, ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను, మీరు బాగా దాన్ని చూడండి. ఇంగ్లీష్ వచ్చిన వారు మీరు ధ్యానించండి. ఒకవేళ మీకు రాకపోయినా దీని స్క్రీన్ షాట్ తీసుకొని మీరు తెలుగులో కూడా దాన్ని ట్రాన్స్లేషన్ చేసి మీరు చూసుకోండి. ఓకే, ఇక్కడ ఏమని రాయబడిందంటే ష్యూర్లీ you know, అంటే దేవుడు నిశ్చయంగా నీకు తెలుసు అని దేవుడు చెబుతున్నాడు. Surely you know for you were already born. Okay, ఇక్కడ క్వశ్చన్ మార్క్ లేదండి. మీరు స్క్రీన్ పైన జాగ్రత్త చూసుకోండి. ఈ vkr కూడా జాగ్రత్త చూసుకోవాలి. ఈ vkr ని ఫాలో అవుతున్న వారు కూడా జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకంటే బైబిల్ తెలియదండి, బైబిల్ కాన్సెప్ట్ తెలియదండి. ఒక తప్పుడు సిద్ధాంతాన్ని నమ్మేశారు. ఆ తప్పుడు సిద్ధాంతాన్ని బలపరుచుకోవటానికి ఇలాంటి వాక్యాన్ని వక్రీకరించి, ఉన్న మాటల్ని వక్రీకరించి తప్పుడు బోధలు బోధిస్తున్నారు. ఓకే, అందుకే ఇక్కడ ఏం రాయబడిందంటే surely you know for you were already born. Already born అని ఇంగ్లీష్లో తర్జుమా చేశారు, word to word translation. Okay, ఈయన ఏం చేశారంటే తెలుగులో ఇలా లేదు, ఓల్డ్ తెలుగు అంటే ఎప్పుడో ప్రారంభంలో ట్రాన్స్లేషన్ చేసిన ఆ తెలుగు బైబిల్ని చూపిస్తూ ప్రారంభ బైబిల్లో అలా లేదు, ఓకే, ఓల్డ్ తెలుగులో అలా లేదని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. నిజంగా సబ్జెక్ట్ ఉంటే నువ్వు ఓల్డ్ ఏం చేయాలంటే మాన్యుస్క్రిప్ట్ దగ్గర వెళ్ళాలి, అంటే హిబ్రూలోకి వెళ్ళాలి. అందుకే వక్రీగాడు ఏం చేశాడంటే హిబ్రూలో వెళ్లకుండా తెలుగులో వెళ్తున్నాడు. ఎందుకంటే హిబ్రూలో అలా లేదు, వీడు బోధిస్తున్న వీడు అనుకున్న విషయాలు బైబిల్లో లేవు, అందుకే తెలుగులో వెళ్తున్నాడు. ఎందుకంటే హిబ్రూలో వీడు అనుకున్న విషయాలు లేవండి. ఓకే, సో బైబిల్లో మనం ఆలోచిస్తే తెలుగు ట్రాన్స్లేషన్ కరెక్టే అండి. ఇప్పుడు మనం వాడుతున్న తెలుగు ట్రాన్స్లేషన్ కరెక్టే. ఎందుకంటే మీరు తెలుగు చదివినా, హిందీ చదివినా, మీరు ఇంగ్లీష్ చదివినా, మీరు హిబ్రూలో వెళ్ళినా కూడా ఏమని రాయబడిందంటే యోబు గారు అప్పటికే పుట్టి ఉన్నాడు, సృష్టి పుట్టక ముందే అప్పటికే పుట్టి ఉన్నాడని బైబిల్లో మనకి స్పష్టంగా తెలియజేయబడుతుంది. ఓకే, సో ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి, వాటిని కూడా మేము ముందుకు తెస్తాం కనుక ఖచ్చితంగా నా వీడియోని చూస్తుండండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో ద్వారా మీరు ఏం నేర్చుకున్నారో కమెంట్ రూపంలో ఖచ్చితంగా మీరు తెలియజేయండి, ఖచ్చితంగా తెలియజేయండి. ఛానల్ Subscribe చేసుకొని వీడియోని షేర్ కూడా చేయండి. అందరికీ వందనాలు. God bless you.